ఇవాళ మనము ఈ కూర్చొని ఉద్యోగం చేసే వాళ్ళ గురించి ఒక చిన్న వీడియో చేద్దాము. ఎందుకు అంటే పాపం వాళ్ళే మెజారిటీ. ఇప్పుడు నా క్లినిక్లో మెజారిటీ అనుకుంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మెడ నొప్పులు, నడుము నొప్పులు అంతే. చూస్తే చిన్న వయసు, నిజం చెప్పాలంటే అంత మేజర్ ప్రాబ్లమ్స్ ఉండవు. కానీ చిరాకు అంటే ఇప్పుడు వాళ్ళ పని చేసుకుంటూ ఉంటారు, కంటిన్యూస్గా నొప్పులు రావటం వల్ల కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంటుంది, వర్క్ ఎఫిషియన్సీ తగ్గుద్ది, అండ్ ఈ నొప్పులతోటి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఇన్ని మెజారిటీ ఉంటాయి. అసలు ఏ లేకుండా ఉంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా. సో అందుకని దాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూద్దాం. ఇప్పుడు ఈ కూర్చుని ఉద్యోగం చేసేవాళ్ళంటే ఉదాహరణకి మెజారిటీ మనం చూసేది సాఫ్ట్వేర్ వాళ్ళు, దాని తర్వాత బ్యాంక్ ఉద్యోగులు, టీచర్లు, దాని తర్వాత ఇప్పుడు చార్టెడ్ అకౌంటెంట్స్, అంటే కంప్యూటర్ ముందు కూర్చొని చేసే పని చేసే వాళ్ళందరికీ ఇది వర్తిస్తుంది. ఇప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనకి అందరికీ తెలియాల్సింది ఏంటంటే ఎర్గనామిక్స్. అంటే మన పని చేసే విధానము హెల్తీగా ఉండాలి, ఆ ఎన్విరాన్మెంట్ హెల్తీగా ఉండాలి, దానికి తగ్గట్టు మనము చేసుకోవాలి. ఇది ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీ, అంతేగాని నా కంపెనీ కూడా చేయలేదు, నేను చేయలేదు కాదు, ఇది మనము చేసుకోవాల్సింది. ఇప్పుడు ఈ కోవిడ్ తర్వాత మనం చూసింది ఏంటి, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్, అది కూడా కామన్గా వచ్చింది. సో దాంతో ఇంట్లో ఒక మూల కూర్చొని, డైనింగ్ టేబుల్ మీద కూర్చొని, ఒక మంచం మీద కూర్చొని ఇట్లా ల్యాప్టాప్లు పెట్టుకొని ఆల్మోస్ట్ ఒక రెండు నెలలు ఆ పని చేయగానే నొప్పులు స్టార్ట్. సో అందుకని ఎవరు చేసినా ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కూర్చునే విధానం. ఇప్పుడు ఉదాహరణకి ఇట్లాంటి కుర్చీ ఉండాలి తప్పదు, అండ్ టేబుల్ హైట్ అప్రోప్రియేట్గా ఉండి, ఇప్పుడు మీరు కూర్చున్నప్పుడు ఏంటంటే కుర్చీలో వెనక్కి వెళ్ళిపోండి, ఆటోమేటిక్గా స్ట్రైట్ కూర్చోండి. అంటే చెవులు భుజాల మీద ఉండాలి అండ్ బ్యాక్ సపోర్ట్ ఉండాలి. ఈ బ్యాక్ సపోర్ట్ కావాలంటే ఒక దిండు వేసుకోవచ్చు. అదే మీరు ఇంట్లో కూర్చొని గోడగా అనుకున్నారంటే గోడకి దానికి మధ్యలో ఒక చిన్న పిల్లో సపోర్ట్ పెట్టుకోండి. అండ్ అప్రైట్ పాస్చర్, ఇది మీరు కూర్చునే విధానం. మీ ల్యాప్టాప్ డెస్క్టాప్ ఈ లెవెల్కి ఉండాలి. ఇప్పుడు సింపుల్ ల్యాప్టాప్ ఉంది, ఒళ్ళో పెట్టుకోకండి, ఏదైనా డబ్బా పెట్టండి, దాని మీద పెట్టుకొని బెస్ట్ ఏంటంటే ఒక బ్లూటూత్ కీబోర్డ్ కానీ మౌస్ కానీ ఇది పెట్టుకున్నప్పుడు this is how you work. And every twenty మినిట్స్కి ఒక చిన్న బ్రేక్, ప్రాబ్లీ ఒక two three seconds or five seconds. మీరు యూట్యూబ్లో నా పేరు కొడితే ఎర్గోనామిక్స్ అని అది కూడా వస్తుంది. అంటే సింపుల్ ఎక్సర్సైజ్ పెట్టున్నాను. సో అది చేసుకోవటం వల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్, ఇప్పుడు స్టాటిక్గా ఉన్నప్పుడు కూడా బ్లడ్ అంతా ఆగిపోయి ఉంటుంది, అది సర్క్యులేట్ అవ్వాలి. సో ఆ బ్లడ్ సర్క్యులేషన్ తోటి న్యూట్రిషన్ వెళ్తుంటుంది డిఫరెంట్ ఏరియాస్కి. సో ఇది ఫస్ట్ కూర్చునే విధానము. దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు మధ్య మధ్యలో బ్రేక్ ఇవ్వటము, ఇది కూడా ముఖ్యము. కళ్ళకు కూడా కొన్ని కొన్నిసార్లు బ్రేక్ ఇవ్వాలి, ఎందుకంటే కంటిన్యూస్ గ్లేరింగ్, ఆ గ్లేరింగ్ స్క్రీన్ చూస్తూ ఉంటే మనకి ఏంటంటే దానివల్ల కూడా ఐ స్ట్రెయిన్ అవుతుంటుంది. సో దాన్ని కప్పింగ్ మెథడ్ అంటాం. మధ్య మధ్యలో ఏంటంటే ఐస్కి కూడా కొంచెం రిలాక్సేషన్ ఇవ్వాలి. అండ్ స్ట్రెచ్చింగ్, జాయింట్స్ అన్నీ స్ట్రెచ్ చేసుకుంటూ ఉంటే ఆ రక్త ప్రసరణ పెరుగుద్ది. మధ్యలో లేచి తిరగాలి. ఇప్పుడు కొంతమందికి ఇప్పుడు లేటెస్ట్గా ఈ స్మార్ట్ వాచెస్ వచ్చినాయి, అది రిమైండ్ చేస్తుంటుంది గెటప్ అని.
సో ఇవన్నీ ఎందుకు? మీ హెల్త్ ప్రొలాంగ్ చేయడానికి. ఇప్పుడు అదే కష్టాలు స్టార్ట్ చేసిన తర్వాత ఇక మళ్ళీ మీరు మా చుట్టూ తిరుగుతూ ఉండాలి. సో ఫస్ట్ ఈ ఎర్గనామిక్స్ అండ్ ఇది తీసుకునే జాగ్రత్తలు. దాని తర్వాత నెక్స్ట్, సరే వచ్చినాయి నొప్పులు వచ్చినాయి, ఏం చెయ్యాలి? సింప్లెస్ట్, అన్నెసరీగా ఈ పెయిన్ కిల్లర్స్ వాడకూడదు. అన్నిటికన్నా ముఖ్యం ఎక్సర్సైజెస్. ఇప్పుడు మెడ ఒకటి, నడుము ఒకటి, ఇది కామన్గా వచ్చే నొప్పులు. సో దీనికి ఏంటంటే యూట్యూబ్లో నా పేరు కొడితే వస్తుంది, ఆ ఎక్సర్సైజ్ పెట్టున్నాను, అది ఆ ఎక్సర్సైజ్ రెగ్యులర్ చేసుకోండి. అట్లాగనే కొంతమందికి మోకాళ్ళ నొప్పులు వస్తుంటాయి, ఈ మోకాళ్ళ కూడా పెట్టాను. దీనికి ఏమి పరిగెత్తే కార్యక్రమాలు లేవు, మీరు కూర్చొని కానీ పడుకొని కానీ చేసుకునే పెట్టాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది ఎక్సర్సైజ్ చేస్తున్నారు, దాని తర్వాత దానికి ఆయింట్మెంట్లు పెట్టుకోండి. అవసరం ఉంటే సింపుల్ పెయిన్ కిల్లర్స్, అండ్ ఇంకొద్ది రోజులు ఎక్కువ వేసుకోవాలంటే పారాసిటమాల్, ఇట్లాంటి సింపుల్ ట్యాబ్లెట్స్ చూసుకోండి. అండ్ సప్లిమెంట్స్, ఇది చాలా ముఖ్యం. Vitamin D and B twelve చాలామందికి తక్కువగా ఉంటుంది. ఫస్ట్ ఒక టెస్ట్ చేయించుకోండి మీ డాక్టర్ని అడిగి, దాని తర్వాత దానికి తగ్గట్టు సప్లిమెంట్ చేసుకోండి. సో ఈ సింపుల్ చిట్కాలతో ఏంటంటే మీకు ఈ కూర్చొని పని చేసే ప్రమాదాల నుంచి గట్టెక్కొచ్చు.